హాయ్ అండి అందరికీ. ఈరోజైతే మా ఫామ్లో వచ్చేసి కుండ ఫ్రిడ్జ్ తయారు చేసుకుంటున్నాం అని అండి. చూడండి ఎలా చేసుకుంటున్నాం ఏందని. మేము రీసెంట్గా ఒక తోటలోకి వెళితే అరవై ఏళ్ళ ముసలామ చెప్పింది దీని గురించి, మాకు కూడా తెలియదు. మేము కూడా ప్రయత్నిస్తున్నాం ఎలా ఏందని, సక్సెస్ అవుతుందో కాదో చూద్దామండి. గుంటలు తోమ పెట్టుకున్నాం ఆల్రెడీ, రెండు కుండ పెట్టుకుంటున్నాం ఇప్పుడు. ఇవి మట్టి పోయేదండి, ఎందుకంటే మట్టి పోస్తే చుట్టూ బిర్రుగా అయిపోతుంది మట్టి. మేము ఆల్రెడీ ఉసుక తీసుకొచ్చి పెట్టుకున్నాము. ఉసుక పోసుకుందాం ఫస్ట్, సెట్ అయితే కాదని కుండ పెట్టి చూసిన. కిందంగా ఫస్ట్ కొంచెం ఉసుక ఉసుక పోస్తా అండి. ఇలా ఫస్ట్ కింద ఉసుక పోసు, ఈ మట్టి పోసుకుంటే చల్లదనం ఉండదు. ఉసుక పోసుకొని మనం వాటర్ పోసుకుంటే ఒక టూ త్రీ డేస్ చల్లగా ఉంటుందండి, సమ్మర్ కాబట్టి. వర్షాకాలం అయితే ఆటోమేటిక్గా వర్షం పడుతుంది కాబట్టి ఏం కాదు, కూరగాయలు బయట ఉన్నా కూడా. ఇప్పుడు కుండ పెట్టుకుందాం మనం. కరెక్ట్గా సరిపోయిందండి కుండ. చుట్టూ ఉసుక పోసుకుందాం. మేము రీసెంట్గా ఒక ఫామ్కి వెళ్ళాము. అక్కడ పెద్ద ఆవిడ చెప్పింది దీని గురించి, అరవై ఏళ్ళ ముసలామె. ఇట్లా పండ్లు కూరగాయలు చాలా వస్తాయి, మీరు ఏం చేస్తారు ఫ్రిడ్జ్లోనే పెడతారా అంటే, మేము ఫ్రిడ్జ్లో పెట్టము, పాత పద్ధతే పాటిస్తున్నాం అని చెప్పారు. ఏంది ఎట్లా అని చెప్తే మాకు వివరిస్తే మేము ఇక్కడ ప్రయత్నిస్తున్నామండి. ఇది సక్సెస్ అయితే ఇది మొత్తం చెప్తాము. చూడండి, రెండోది ఒకటేమో కూరగాయలకు, ఒకటేమో పండ్లకు, ఇంకోటేమో పండ్లకు రెడీ చేసుకుంటున్నాం ఇప్పుడు. పండ్లు కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయండి వాళ్ళ దగ్గర అయితే చూస్తే. వాళ్ళు ఇట్లా పెద్ద చెట్టు ఉంది, పెద్ద చెట్టు ఉంది ఇట్లా, అదేం చెట్టు గుర్తుకులేదు, పెద్ద చెట్టు ఉంది. ఆ చెట్టు చుట్టూ ఇట్లా కుండలు పెట్టు కుండలు తీసుకొని కుండలు పెట్టుకొని దాంట్లోనే వాళ్ళు స్టోరేజ్ చేసుకుంటారు. ఒకటి కూరగాయలకు, ఒకటి పండ్లకు అండి. ఇది కూడా సరిపోయింది పర్ఫెక్ట్గా. చుట్టూ మనం ఇప్పుడు ఇసుక పోసుకుందాం. తేమ చూడండి, సేమ్ మన కుండ చుట్టూ వేస్తే కూడా సేమ్ ఒకసారి వాటర్ పోసుకున్నాం అంటే సేమ్ అట్లనే ఉంటుంది. అంతా సమానం వచ్చేటట్టు పోసుకోండి.
కుండకు చుట్టూ ఇట్లా కుండకు చుట్టూ రావాలండి ఇట్లా. మనం ఆర్గానిక్ కూరగాయలు చేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే దాంట్లో విటమిన్స్ ఉండవండి. మనం ఆర్గానిక్ చేసినా చేయకుండా ఒకటే అనిపిస్తుంది. అందుకే ఈ ఐడియా నాకు రీసెంట్గా తెలిసింది కాబట్టి నేను కూడా ప్రయత్నిస్తున్నా. చూడండి జ్యూస్ ఎంత బాగా అనిపిస్తుంది ఒకసారి. మనకు రెడీ అయిపోయినాయండి రెండు కుండలు, ఒకటి పండ్లకు ఒకటి కూరగాయలకు. ఇప్పుడు స్టోరేజ్ చేసుకుందాము. ఈవినింగ్ హార్వెస్టింగ్ చేసినాం అన్నట్టు ఈ కూరగాయలు అన్నీ కొన్ని కొన్ని ఉన్నాయి. ఒక రెండు రోజులు అయితే కానీ మాకు సరిపోయాయన్నీ వెళ్తాయండి. ఇవన్నీ ఇప్పుడు కూరగాయలను దీంట్లో వేసేసుకుందాం. మనము కూరగాయలన్నీ ఆర్గానిక్ పండించి ప్రకృతి వ్యవసాయం చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ప్రకృతి వ్యవసాయం ఎంత కష్టం అండి. అంత చేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే దాని వాల్యూస్ ఏమి ఉండవు కదా. వంకాయలు బెండకాయలు కూడా ఉన్నాయండి కొన్ని కొన్ని, అవి కూడా ఇందులో వేసేసుకుందాం. ఒక టూ డేస్ త్రీ డేస్ వరకు కూడా ఉంటాయండి. మేమైతే అక్కడ చూసినవి అయితే ఫ్రెష్గా ఉన్నాయి. మరి మా సక్సెస్ అవుతుందో కాదో చూడాలి. ఇప్పుడు పండ్లు కూడా అయిపోయిందండి, కూరగాయలు అన్నీ అందులో వేసుకున్నాము. పండ్లు కూడా మార్నింగ్ హార్వెస్టింగ్ చేసుకున్నా, మళ్ళీ రేపు మార్నింగ్ అయ్యేసరికి జామకాయలు అన్నీ పండు వంతున్నాయి. ఇప్పుడు ఇవి తెంపుకొని కుండలో వేసుకుందాం. మార్నింగ్ తెంపినా కూడా ఈవినింగ్ వరకు ఎండాకాలం కాబట్టి కలర్ వచ్చేస్తున్నాయి. ఇన్ని జామకాయలు చూడండి, ఇగో కలర్ చూడండి. మనం ఇవి దాంట్లో కుండలో వేసుకుందాము. ఆల్రెడీ ఇవి రసాలండి, రసాలు పండు పండినాయి. రెండు సపోటాలు కూడా పండు పండినాయి, అవి కూడా ఇందులో వేసుకుందాము. ఫస్ట్ మ్యాంగోస్ వేసుకుందాం.
పాతకాలంలో మొత్తం ఇలానే యూజ్ చేసేదండి, కుండలే యూజ్ చేసేది. పాలు కానీ పెరుగు కానీ అన్నం కానీ కర్రీస్ కానీ మొత్తం కుండలలోనే పెట్టేవాళ్ళంట పెద్దవాళ్ళు చెప్పిర్రు. ఇప్పుడు అందుకే మేము కూడా ఇలా ప్రయత్నిస్తున్నాం. ఇప్పుడు మొత్తం ఫ్రిడ్జ్లు వచ్చినాయని పాతకాలంలో ఇల్లులు కూడా అలానే ఉండేది. మొత్తం సజ్జలు, పెంకులు, సౌడు. దానివల్ల మన ఇంట్లో ఇట్లా కుండలు, పాతకాలంలో బియ్యం కూడా పెద్ద కుండలు ఇట్లా కుండలు ఉండేవి, కుండలలోనే బియ్యం పెట్టుకునేది. సవాను మన లేక వాళ్ళకి సెల్ఫ్లు ఉండకపోయేది, సవాను కూడా అందులోనే పెట్టుకునేది. వాళ్ళ ఇల్లు కూడా అట్లనే ఉంది. మేము పోయిన వాళ్ళది కూడా చూపిస్తాను. మేము కూడా ఆ తోటకి వెళ్ళినప్పుడు మీకు ఇల్లు కూడా చూడండి. పండ్లు కూరగాయలు ఫినిష్ అయిపోయిందండి. దీనికి ఇలా క్లాత్ కట్టుకోవాలి. ఇగో ఇలా క్లాత్ జాలి కానీ కాటన్ క్లాత్ కానీ ఇట్లా హోల్స్ ఉంది కట్టుకుంటే ఏమైందంటే వాటర్ అనేది లో గాలి అనేది లోపలికి పోవడం వల్ల కుళ్ళిపోకుండా ఉంటుందండి. చీమలు కూడా పోకుండా ఉంటుంది, మనకు ఖరాబు కాకుండా ఉంటుంది. ఇలా బిగ్గరగా కట్టుకోండి. కూరగాయలకు కూడా కట్టుకుందాం. మన క్లా కాటన్ క్లాత్ అయినా ఏం లేదు, ఇలా సిల్క్దైనా హోల్స్ ఉంటే ఏం కాదు. కుండలో కూడా పెరిగేసుకుంటే ఎంత స్వీట్గా ఉంటుందో. ఒక త్రీ డేస్ అయినాక చూద్దాం ఇవి ఎలా ఉంటాయో పండ్లు కూరగాయలు. వాటర్ ఇప్పుడు చుట్టూ ఏంటంటే ఇప్పుడు ఈ మట్టి పోసుకుంటేనే మనం వాటర్ పోస్తే ఇలా ముద్ద అయిపోతుందండి, తేమ అనేది ఉండదు, ఆరిపోతుంది ఎండాకాలం కాబట్టి. ఉష్కకు మనం వాటర్ పోస్తే తేమ అనేది ఉంటుంది. చుట్టూ కుండకి ఇప్పుడు మన ఫ్రిడ్జ్లో వాటర్ ఎలా ఉంటుందో అలా అనమాట. చుట్టూ కుండకి ఇట్లా చల్లగా చల్లినాం అనుకో, వాటర్ చల్లితే తేమ వస్తుంది. ఇలా తేమ చెట్టు కింద కూడా పెట్టినాం కాబట్టి వెదర్కి చల్లగానే ఉంటుంది, తొందరలో అయితే ఆరిపోదు. చుట్టూ వాటర్ చల్లుకుందాం. మీకు ఒకవేళ రేపు ఆరిపోయింది అనుకుంటే మళ్ళీ కూడా వాటర్ చల్లుకోవచ్చు. మనం తేమ శాతం చూసుకొని వాటర్ చల్లుకోవాలి. ఒక త్రీ డేస్ తర్వాత మళ్ళీ చూద్దామండి ఇది. Thank you. మనము త్రీ డేస్ బ్యాక్ కింద పెట్టుకున్న పండ్లు కూరగాయలు మా మినీ ఫ్రిడ్జ్ వచ్చేసి కుండ అండి. చూద్దాం ఎలా ఉన్నాయి ఇప్పుడు కూరగాయలు. చూడండి, ఎలాంటిది కూడా ఏమి చీమలు కూడా పోకుండా. నేను మళ్ళీ నెక్స్ట్ రోజు కాకుండా నెక్స్ట్ రోజు వాటర్ పోసుకున్నాను అండి, తేమ లేదని చెప్పేసి. చల్లగా ఉన్నాయి చూడండి. సేమ్ పెట్టుకో కొంచెం జామకాయలు అనేవి పండు వచ్చినాయి అండి, కొంచెం పండు బారినాయి, కొంచెం పండు బారినాయి కానీ అలానే ఫ్రెష్గా ఉన్నాయండి చూడండి.
మ్యాంగోస్ కూడా అంతే, రసాలు కాబట్టి మీద ఎల్లో కలర్ రాలేదు, కలర్స్ వచ్చినాయని తీసి మేము గడ్డలో పెట్టి పండబెట్టుకున్నాము. అవి మేము ఈరోజు తిన్నాయి, మాకు ఎక్స్ట్రా అయినాయి. చూడండి వెజిటేబుల్స్ చూద్దాం. మాకైతే ఫ్రూట్స్ అయితే సక్సెస్ అయిందండి. వెజిటేబుల్స్ ఎలా ఉన్నాయో, కొంచెము వంకాయకు ఈ తోడుకు అనేది కొంచెం మారిపోయినట్టు అయింది కానీ ఫ్రెష్గా ఉందండి. చూడండి బెండకాయలు కూడా చాలా బాగున్నాయి. మాకైతే రెండు సక్సెస్ అయినాయి. చూడండి కూరగాయలు కూడా ఎంత ఫ్రెష్గా ఉన్నాయి. ఇగో వాటర్ కన్ వాటర్ చూడండి తేమలాగా వచ్చేసింది. కుండ అనేది తేమను పీల్చుకొని ఇగో ఇలా వాటర్ మన ఫ్రిడ్జ్లో కూరగాయలు ఎట్లుంటాయో వాటర్ కూడా వచ్చింది చూడండి దీనికి. మా ఛానల్లో ఇలాంటి వీడియోస్ కోసం మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.